ఆరవ గ్రంథము the book of fate. ఇందులో శ్రీ అరవిందులు రాబోయే దివ్యమానవ ప్రపంచం గురించి, దానికి అడ్డుపడే అసుర దివ్య అదివ్య శక్తుల గురించి, మానవ జీవితంలో ఇంతవరకు అపరిష్కృతంగా ఉండిపోయిన బాధ గురించి, ఆత్మ పరమాత్మలు ఎలా విడిపోయాయి, ఎలా సృష్టి జరిగింది, ఈ అంశాలను నారద మహర్షి ద్వారా గానం చేస్తారు. నారద మహర్షి భూమి మీదకు దిగి రావటమే పరమాద్భుతంగా వర్ణిస్తారు. నారద మహర్షి గానం చేస్తూ బంగారు గోళంలా మెరుస్తున్న భూమి మీదకు దిగి వచ్చాడు. ఆయన క్రింద కోటానుకోట్ల సూర్యులు ప్రజ్వలిస్తూ వలయాకారంలో తిరుగుతున్నాయి. మహర్షి శాశ్వత దివ్య ప్రకాశం కోసం ఆకాంక్షించే చీకటిని గురించి గానం చేశాడు. అమృతత్వం కోసం ఎగబాకే మృత్యువు గురించి గానం చేశాడు. ప్రకృతి అంధకార అగాధాలలో మెరిసే మహాసత్యం గురించి గానం చేశాడు. ఇలా గానం చేస్తూ మద్రదేశంలోకి అశ్వపతి మహారాజు రాజదర్బార్లోకి ప్రవేశించాడు నారద మహర్షి. అశ్వపతి మహారాజు నారద మహర్షిని సాదరంగా ఆహ్వానించాడు. మహర్షి అలా గానం చేస్తూ ఉంటే సభ మొత్తము తన్మయంగా వింటూ ఉన్నారు. ఆ సమయంలో వరుని అన్వేషణకు వెళ్ళిన సావిత్రి సత్యవంతుని కలిసి తిరిగి వచ్చింది. ఆమె హృదయము ఆమె రథం గుర్రల గుర్రాల డెక్కల చప్పుడుతో సమానంగా స్పందిస్తూ ఉంది. అంత వేగంగా ఆమె హృదయం స్పందిస్తూ ఉంది. అయితే సత్యవంతుని కలిసిన సంతోషంలో ఉంది మరి సావిత్రి. ఇక్కడ సావిత్రిని చూసి నారద మహర్షి చేసిన వర్ణన ప్రపంచ సాహిత్యంలోనే అరుదైన కవిత్వము. ఆ పదాలు గ్రీకు సాంప్రదాయ నైపుణ్యాన్ని కురిపిస్తాయి. మనిషి బాహ్య రూపంతో సంబంధం లేని సంపూర్ణ సౌందర్యాన్ని గ్రహించిన యోగ దృష్టి కనిపిస్తుంది. తనకు తెలిసిన జ్ఞానాన్ని శాశ్వత పెదవుల వెనుక దాచి ఆమె వంక చూస్తూ నారద మహర్షి ఇలా అన్నాడు. నవవధువులా నడిచి వస్తున్న ఈ బాలిక ఎవరు? ఏ దివ్యలోకాలలో సంచరించి వస్తున్నావు? అప్సరసలు తిరిగే గంధమాదన పర్వతాల నుండి వచ్చినట్టున్నావు. తెలియని దివ్యవాక్కుకు నీ అంతరాత్మ బదులు పలుకుతోంది. ఖాళీ గులాబీ పువ్వుల్లాంటి నీ హస్తాలు పాణిగ్రహణ పులకింతతో నిండి ఉన్నాయి అంటాడు. నారద మహర్షి భవిష్యత్తును చూడగలడు కాబట్టి ఆమె సత్యవంతుని వరించిందని గ్రహించాడు. భవిష్యత్తును తెలిసిన వాడిగా ఇంకో దృక్పథంతో ఆమెతో ఇలా అన్నాడు. ఇక్కడ ప్రేమ సౌందర్యము శాశ్వతంగా ఉండలేవు, సురక్షితంగా జీవించలేవు. నువ్వు ప్రమాదాన్ని భరించేంత గొప్పదానివే. విధిని నిద్రకు వదిలి నీ స్వప్నాలలో సురక్షితంగా జీవిస్తున్నావు. అలాగే మనుషుల చైతన్య జీవితాలను వెంటాడే విధిని ఎప్పటికీ నిదురకు వదిలితే జీవితము సంతోషంగా ఉంటుంది. కానీ ఇలా ఎప్పటికీ జరుగుతుందా అని అన్నాడు. అశ్వపతి మహారాజుకు మహర్షి మాటల్లో అపశకునం వినిపిస్తుంది. సావిత్రిని చూస్తూ ఎవరిని వరించావమ్మా అని అడిగాడు అశ్వపతి. సావిత్రి తన తండ్రితో తాను రాజ్యాన్ని పోగొట్టుకుని అంధుడైన ద్యుమత్సేనుని కుమారుడు సత్యవంతుని వరించానని చెప్తుంది. అశ్వపతి తన యోగ దృష్టితో సత్యవంతుని పేరు మీద నీడను, దాని వెంబడి ఉన్న వెలుగును చూశాడు. అశ్వపతి ఇలా అన్నాడు, Our destiny is written in double terms. Through nature's contraries we draw nearer God. Out of the darkness we still grow to light. Death is our road to immortality. మన భవితవ్యం రెండు అర్థాలతో వ్రాయబడి ఉంటుంది. ప్రాకృతిక వైరుధ్యాల ద్వారా మనం దైవం వైపుగా ఆకర్షితులమవుతాము. అంధకారం నుంచి కాంతి వైపు వృద్ధి చెందుతాము. మృత్యువు మనలను శాశ్వతత్వానికి చేర్చే మార్గం అంటూ నీ ఎంపికను నేను ఆమోదిస్తున్నానమ్మా అన్నాడు అశ్వపతి. అప్పుడు నారద మహర్షి మాట్లాడి ఉండేవాడేమో, కానీ మహారాజు జోక్యం చేసుకుని అంధులకు ప్రమాదకర దృష్టిని ఇస్తే ఎలా తట్టుకోలేరో అలా సాధారణ హృదయాలు భవిష్యత్తును గురించి తెలియడాన్ని తట్టుకోలేవు మహర్షి, కాబట్టి చెప్పవద్దు అని అర్థించాడు. కానీ అక్కడ మహారాణి సావిత్రి తల్లి ఉంది. ఆమె అక్కడున్న అక్కడ ఏదో ప్రమాద సూచనను పసిగట్టింది. మీరు సరైన సమయానికి వచ్చారు మహర్షి. ప్రేమ జంటను ఆనందమయ జీవితం గడపాలని జీవించ దీవించండి అని మహర్షిని వేడుకుంది. విధి కనిపించకుండా ఒక వ్యాఘ్రంలాగా పొంచి ఉన్న వాళ్ల గృహం పైన చెడు ముసురుకొని ఉన్న మహర్షి మాట్లాడండి, ఆ దుర్విధి నుంచి మమ్మల్ని మేము కాపాడుకునే ప్రయత్నం చేస్తాము అన్నది మహారాణి. అప్పుడు నారద మహర్షి నెమ్మదిగా ఇలా అన్నాడు, సత్యవంతుడు అద్భుతమైన వ్యక్తి, స్వర్గం నుండి వచ్చిన అద్భుతం అతను. కానీ ఆ మహత్వము ఇక్కడ నిలబడలేదు. విధి అతనికి వ్యతిరేకంగా ఉంది. రాబోయే పన్నెండు నెలలు మాత్రమే సావిత్రి సత్యవంతులకు అనుగ్రహించబడిన జీవితం. This day returning Satyavan must die. సరిగ్గా పన్నెండు నెలల తర్వాత ఇదే రోజున సత్యవంతుడు మరణిస్తాడు అని అన్నాడు. మహర్షి పలుకులకు ఒక విద్యుద్ఘాతం తగిలినట్టుగా సభ మొత్తము నిశ్చేష్టితమయ్యింది. బాధతో మహారాణి సావిత్రితో తిరిగి వెళ్ళి ఎంపిక చేసుకోమని చెప్తుంది. ఎందుకంటే మృత్యువు నీ ఎంపికను వ్యర్థం చేసింది అని చెప్పి చెప్తుంది. సావిత్రి మహారాణితో అంటుంది, నా హృదయం ఒక్కసారి ఎంపిక చేసుకున్నాక ఇక తిరిగి మళ్ళీ ఎంపిక చేసుకోవడం అంటూ ఉండదు. అది సత్యం లాంటిది. సత్యవంతుడు మరణిస్తే ఎలా మరణించాలో నాకు కూడా తెలుసు అని వజ్ర సంకల్పంతో పలికింది. ఇక్కడ మహారాణి గొప్ప వేదాంతిలాగా సావిత్రికి బోధన చేస్తుంది. అదేవిధంగా నారద మహర్షిని ప్రశ్నలు కూడా అడిగింది. సావిత్రి, నువ్వు మానవ ఆశను శాశ్వతంగా తీసుకుంటున్నావు. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కటి మారుతూ ఉంటుంది. ఇక్కడ ప్రేమికుడెవరు, స్నేహితుడెవరు? మన జీవితంలోకి ఎవరో వస్తారు, వాళ్ళ పాత్ర నిర్వహిస్తారు, కదలిపోతారు అంటూ సావిత్రిని నిర్ణయం మార్చుకోమని చెప్తుంది మహారాణి. సావిత్రి దానికి సమాధానంగా నిశ్చలంగా ఇలా అంటుంది, నా ఆత్మ ఈ భూమి మీదకు ఎందుకు వచ్చిందో నాకు తెలుసు. నేనెవరో, నేను ప్రేమించిన అతనెవరో నాకు తెలుసు.
సత్యవంతుని వదనంలో నవ్వుతున్న పరమాత్మను చూస్తూ చూశాను అంటుంది సావిత్రి. సావిత్రి స్థిర సంకల్పానికి నిశ్చేష్టితులై ఎవ్వరూ మాట్లాడలేదు. సభ మొత్తము అప్రతిభులై విధి నేత్రాలలోకి చూస్తూ ఉండిపోయారు. మహారాణి సామాన్యురాలు కాదు, జ్ఞాని, అంతరాత్మపరంగా ఉన్నత స్థితిలో ఉంది. కానీ కొద్ది క్షణాలు సాధారణ మానవ స్థాయికి దిగిపోయి తన కుమార్తె ఎదుర్కోవలసిన దుర్విధి గుర్తొచ్చి గుండెలను పిండేసేట్టుగా నారద మహర్షిని ప్రశ్నలతో ముంచెత్తుతుంది. ఓ మహర్షి, వైరుధ్యాలతో ఉన్న ఈ భూ జీవితంలో అసలు బాధ దుఃఖాలు ఎలా మొదలయ్యాయి? వీటితో అవసరమేంటి? ఇది భగవంతుని సంకల్పమా లేక ఆకస్మిక పరిణామమా? బాధ దుఃఖమనే ఈ క్రూర ధర్మాన్ని నీ భగవంతుడే తయారు చేశాడా? చెడు అంటే ఏంటి? భగవంతుడు సర్వమంచితో, సర్వదయతో, సర్వశక్తిమంతంగా ఉంటాడు అంటారు కదా. మరి ఆయనే సృష్టించిన ఈ ప్రపంచంలోకి చెడును ఎలా అనుమతించాడు? మనమంతా ఏ ప్రయోజనము లేకుండా భూమి మీదకి వచ్చామా? ఆత్మ శాశ్వతం కదా. మరి ఈ శాశ్వత జన్మ, ఈ అశాశ్వత జన్మ తీసుకోమని ఏ శక్తి ఆత్మను ఒత్తిడి చేసింది? మనం అనుమతించే సో మనం అను అనుభూతించే అంతరాత్మ అన్నది ఒక స్వప్నమేనా అని సావిత్రి అడిగింది. ఇక్కడ సావిత్రి తల్లి అడిగే ప్రశ్నలు ఎలా ఉంటాయంటే చాలా మటుకు మనలాంటి సాధారణ మనుషులు ఆ జీవితంలో మోసపోయామని అనుకున్నప్పుడు అడిగేవిలాగా ఉంటాయి. ఈ సమస్యలన్నింటికీ పరిష్కారము ప్రపంచ పరివర్తనలో ఉంటుంది. అది మాత్రమే సృష్టి పరిణామాన్ని తర్వాతి దశకు తీసుకెళ్తుంది అని శ్రీ అరవిందులు మనకు సావిత్రి ద్వారా వెల్లడి చేస్తారు. అయితే నారద మహర్షి మహారాణి ప్రశ్నలకు సమాధానంగా అంటాడు. అంటే మహారాణి, అప్పుడు రాత్రి ఉంది కాబట్టి సూర్యుడు స్వప్నమని అంటావా? మర్త్య హృదయంలో శాశ్వతుడు నివసిస్తున్నాడు. నీ అంతరాత్మలో ఆయన రహస్యంగా ఉన్నాడు. ఒక అంధకారము ఆయనకు నీకు మధ్యన ఉంది. దానివలన నువ్వు ఆయన్ను చూడలేకపోతున్నావు. సృష్టిలోకి బాధ సంతోషం రెండు కవల పిల్లల్లాగా ఒకేసారి వచ్చాయి. కానీ జీవితంలోకి వచ్చేపాటికి సంతోషాన్ని వెనక ఉంచి బాధ ముందు కనిపించింది. Pain is the hammer of the gods to break, a dead resistance in the mortal's heart, a slow inertia as of living stone. బాధ మనుషులను ఇంకా గొప్ప సత్యాలకు తీర్చిదిద్దే ప్రకృతి హస్తం. ఇలా తీర్చిదిద్దడంలో దేవుళ్ల చర్యలు బాధాకరంగా ఉండొచ్చు. కానీ బాధలు పడుతున్న కొద్దీ మనిషిలోని ఆత్మ ఇంకా బలాన్ని చేకూర్చుకుంటుంది. కొందరు మనుషులను మన శత్రువులని అనుకుంటాం. కానీ నిజానికి మనకు కనిపించే శత్రువు అంటూ లేదు. శత్రుత్వము, ప్రతికూలత మన చుట్టూ ఉంది. మనోగ్రాహ్యం కాని శక్తులు ఇతర తలాల నుండి భూమి మీదకొచ్చి మనల్ని పట్టుకుంటాయి, తప్పు చేయడానికి ప్రోత్సహిస్తాయి. మన ఆలోచన, మన చర్యలు మన స్వాధీనంలో ఉండవు. భగవంతుని శాంతిని భూమి మీదకు తీసుకుని రావాలనుకునే జగద్రక్షకుడు దీన్నంతటినీ భరించాలి. ప్రపంచ పరివర్తనకు ప్రయత్నించే యుగపురుషునికి అనేక కష్టాలు ఎదురవుతాయి. ప్రపంచమే అతడి విరోధి అవుతుంది. తాను రక్షించాల్సిన జీవులే అతనికి శత్రువులు.
ఈ ప్రపంచం అజ్ఞానాన్ని అమితంగా ప్రేమిస్తుంది. కిరీటాన్ని ఇవ్వడానికి బదులు జగద్రక్షకునికి సిలువను బహుకరిస్తుంది. భగవంతునికి వ్యతిరేకంగా ఉన్న శక్తులు పూర్తిగా సంహరించబడే వరకు కాంతిని తెచ్చే శ్రమను జగద్రక్షకుడు కొనసాగించవలసిందే అన్నాడు మహర్షి. అప్పుడు అన్నీ తెలిసినా మహారాణి కోసము అశ్వపతి నారద మహర్షిని ఇలా అడిగాడు. మహర్షి, అలా అయితే బాహ్య ప్రపంచం ఆత్మను పాలిస్తుందా? ఆత్మ సంకల్పించిన దాన్ని ఎంతో కాలానికైనా సఫలం చేసుకోవడమే కదా విధి అంటే. సావిత్రితో పాటు ఒక మహాశక్తి వచ్చిందని నా విశ్వాసం. ఆ శక్తి విధిని ఎదుర్కోలేదా అని అడిగాడు. దానికి బదులుగా మహర్షి అన్నాడు, Fate is truth working out in ignorance. Fate is balance drawn in destiny's book. Man can accept his fate, he can refuse. Arisen from the tragic crash of life, arisen from the body's torture and death, the spirit rises mightier by defeat. Its godlike wings grow wider with each fall. Its splendid failures sum to victory. O man, the events that meet thee on thy road, though they smite thy body and soul with joy and grief, are not thy fate. They touch thee a while and pass. Even death can cut not short thy spirit's walk. Thy goal, the road thou choosest, are thy fate. ఓ రాజా, విశ్వ అజ్ఞానంలో దివ్య సత్యం పనిచేయటమే విధి అంటే. దివ్యప్రాప్తి గ్రంథంలో వ్రాయబడిన జమా ఖర్చుల శేషమే విధి. మనిషి తన విధిని అంగీకరించవచ్చు లేదా నిరాకరించవచ్చు. దుర్విధిని అంతిమం కాదు, భగవంతుని మార్మిక ఆమోదముద్ర కాదు. జీవితపు విషాదం నుంచి, శరీర బాధ మరణాల నుంచి ఆత్మ పైకి లేచి ఓటమితో ఇంకా శక్తివంతమవుతుంది. ప్రతి పతనంతో దైవం వంటి దాని రెక్కలు ఇంకా విస్తారంగా విచ్చుకుంటాయి. దాని మహత్తర విఫలాలన్నీ కూడా విజయానికి దారితీస్తాయి. ఓ మనిషి, నీ మార్గం మీద నిన్ను కలిసే సంఘటనలు నీ శరీరాన్ని, అంతరాత్మను సంతోషంతో దుఃఖంతో దెబ్బలేసినా అది నీ విధి కాదు. అవి నిన్ను కొంతకాలం స్పర్శించి వెళ్ళిపోతాయి. నీ ఆత్మగమనాన్ని మృత్యువు కూడా తగ్గించలేదు. నీ గమ్యం, నువ్వు ఎంచుకున్న మార్గం నీ విధిని నిర్ణయిస్తాయి. భగవంతుడు ఒక లక్ష్యంతో సావిత్రిని భూమి మీదకు పంపాడు. ఈ మహాకార్య నిమిత్తమే ఆ మహాశక్తి క్రిందకు దిగి వచ్చింది. సావిత్రి మాత్రమే తనను ప్రపంచాన్ని రక్షించగలదు. కాబట్టి ప్రపంచ విధిని, ఆమె విధిని భగవంతుని రక్షణకే వదిలేయి. ఆ మహాసంకల్పాన్ని అడ్డుకోకు అని చెప్పి నారద మహర్షి అక్కడి నుంచి నిష్క్రమించాడు. ఇక్కడితో sixth book the book of fate complete అవుతుంది. Seventh book the book of yoga.
నారద మహర్షి భవిష్యవాణి ద్వారా సత్యవంతుడు మరణిస్తాడని సావిత్రికి ముందే తెలుసు. అయినా ప్రాణంగా ప్రేమించిన సత్యవంతునితో జీవించటానికి తల్లిదండ్రుల అనుమతితో సపరివార గణంతో సత్యవంతుడు నివసిస్తున్న అరణ్యం వైపుగా బయలుదేరింది సావిత్రి. సత్యవంతునితో గడుపుతున్న జీవితంలో సావిత్రి సత్యవంతునితో సంయోగ ఆనందంలోకి ఎంతగా మునక వేస్తుందో, సత్యవంతుడు మరణిస్తాడు అని తెలిసి ఎదుర్కోబోయే వియోగ దుఃఖము ఆమెను అంతగా చుట్టుముట్టుతూ ఉంది. గుండెల్లో దిగుతూనే ఆమె అన్ని పనులు చేసుకుంటూ ఉంది. ఆమెలో విచిత్ర దివ్యత్వం మెరిసేది. ప్రేమతో అన్ని పనులను ఉన్నత స్థాయికి తీసుకెళ్ళింది. శాశ్వత ఆత్మకు మాత్రమే సకల విశ్వాన్ని ఎదురొడ్డి నిలవగల శక్తి ఉంటుంది. తన ఆత్మశక్తితోనే సావిత్రి విధిని ఎదుర్కోవాలి. ఒకవైపు అజ్ఞానంలో పనిచేస్తున్న కర్మచట్టము, ఇంకోవైపు ఆత్మకున్న సర్వాతిశయ హక్కు. వాస్తవానికి ఇది సావిత్రి సమస్య మాత్రమే కాదు, ప్రపంచ సమస్య. తన సమస్యను పరిష్కరించడంలో సావిత్రి ప్రపంచ సమస్యను పరిష్కరిస్తూ ఉంది. అందుకోసము సావిత్రి ముందుగా తన అంతరాత్మను కనిపెట్టాలి. అంతరాత్మను అన్వేషించటానికి నిశ్చలంగా కూర్చొని అంతర్ముఖమయ్యింది సావిత్రి. ఆమె అంతరం నుండి ఒక దివ్యస్వరం వినిపించింది. ఆ దివ్యస్వరము సావిత్రితో ఇలా అన్నది: ఈ మరణబంధ భూమి మీదకు ఎందుకొచ్చావు? మహాశక్తి స్వరూపిణివి నువ్వు. కాలాన్ని మృత్యువును జయించడమే నీ లక్ష్యము అన్నది ఆ దివ్యస్వరం. దానికి బదులుగా సావిత్రి అంటుంది, స్వర్గం మూసుకుపోయింది, భగవంతుడు పట్టించుకోవటం లేదు, విధి గుడ్డిది, మానవజాతి అజ్ఞానంలో ఉండటానికే ఇష్టపడుతుంది, భూధర్మానికి వ్యతిరేకంగా నేనెందుకు పోరాడాలి? దాని బదులు మరణంతో ఒక ఒప్పందం చేసుకొని సత్యవంతునితో పాటుగా వైతరణి దాటిపోవడమే మేలు కదా అన్నది. అప్పుడు ఆ దివ్యవాణి, దీనికోసమేనా నువ్వు జన్మనెత్తావు? ఒక మహాకార్య నిమిత్తమై అవతరించిన శక్తిమాత అంశవు నువ్వు. అయితే శాశ్వతుడు పంపిన సాధనము విఫలమైందని ఆయనతో చెప్పాలా అన్నది. దీనికి సావిత్రి మాట్లాడకుండా ఆ దివ్యస్వరం ఆదేశం కోసము చూసింది. అప్పుడు ఆ దివ్యవాణి సావిత్రితో ఇలా అన్నది: Remember why thou camest, find out thy soul, recover thy hid self. In silence seek God's meaning in thy depths, then mortal nature change to the divine. Open God's door, enter into his trance, cast thought from thee that nimble ape flight. నీ అంతరాత్మను కనిపెట్టు, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావో గుర్తుకు తెచ్చుకో, మరుగున ఉన్న నీ ఆత్మను తిరిగి పొందు, నీ లోతులలోని నిశ్శబ్దంలో భగవంతుని పరమార్థాన్ని అన్వేషించు. అప్పుడు మర్త్య స్వభావం దివ్యమవుతుంది. భగవంతుని ద్వారాన్ని తెరువు, ఆయన సమాధిలోకి ప్రవేశించు, దివ్యకాంతిని అనుకరించే ఆలోచనను విడిచిపెట్టు అంటూ ఇలా ఒక యోగ ప్రణాళికను సావిత్రికి ఇచ్చింది ఆ దివ్యస్వరం. మనసులోని ఆలోచనలను, జీవిత భావోద్వేగాలను ఒక సాక్షిలాగా చూస్తూ అంతర్ముఖమయ్యింది సావిత్రి. ఆమె కళ్ల ముందు విశ్వంలోని గతం మొత్తం ఒక స్వప్నంలాగా కదలాడింది. సృష్టి ఎలా మొదలయ్యింది? శరీరము అంతరాత్మ నివసించే గృహంలా ఎలా రూపం తీసుకుంది? మనసులో ఆలోచన ఎలా మొదలయ్యింది? ఇవన్నీ కనిపించాయి.
మన ఆలోచనలకు, మన ఆశలకు, మన కలలకు వెనుక అచైతన్య ప్రపంచంలో ఒక చైతన్య అంతరాత్మ దాగి ఉంది. మన అంతరాత్మ ఎప్పుడూ సౌందర్యం కోసం, మంచి కోసం, భగవంతుని కోసం అన్వేషిస్తూ ఉంటుంది. మన అంతరాత్మను మనం అనుభూతిలోకి తెచ్చుకోవాలి. ఆటవికత నుండి ఆలోచించే స్థాయి వరకు మనిషి ఎదిగాడు. ప్రస్తుతము అత్యున్నత స్థాయికి ఎదగటానికి సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడు దైవాన్ని మర్త్య జీవితంలోకి తీసుకురాగలడు. ఈ దివ్య ప్రణాళికకు సావిత్రి కేంద్ర బిందువు అయ్యింది. బయటి చప్పుళ్ళు, గందరగోళం నుంచి బయటపడి చైతన్య లోతుల్లోకి ప్రవేశించింది సావిత్రి. ఒక ఖాళీని అనుభూతి చెందింది. ముందుగా భౌతిక తలంలోకి ప్రవేశించింది. అక్కడ అంతరాత్మ లేదు. సంకల్పం లేకుండా ఆలోచనలు కొనసాగుతూ ఉంటాయి. ఈ స్థితిని తన నుండి తోసివేసి తన మొత్తం సంకల్పాన్ని భగవంతుని నామజపం మీద పెట్టింది. భౌతిక తలం నుంచి ఆ తర్వాత ప్రాణతలంలోకి ప్రవేశించింది. ఈ ప్రాణతలంలో అన్ని వైరుధ్యాలు ఎక్కువగా ఉంటాయి. కోపము, కోరికలు, దుఃఖము, బాధ, సంతోషము, అత్యుత్సాహము, నైరాస్యత, డిప్రెషన్ ఇవన్నీ కూడా ప్రాణతలానికి చెందినవే. అయితే ఈ ప్రాణశక్తి ప్రవాహంలో సావిత్రి నిమగ్నము కాలేదు, అందులో పడి కొట్టుకొని పోనూ లేదు. నిశ్చలంగా, నిశ్శబ్దంగా ఉన్న ఆమె ఆత్మ విస్తారతలో ఈ ప్రాణసందడి మొత్తము సద్దుమణిగింది. ఇలా కేతుతలం, మేధతలం, ఆదర్శవాద ప్రపంచము దాటుకుంటూ ప్రకాశ దేవతలు, ఇల్యూమైండ్ గాడ్స్ ఉన్న చోటుకు చేరుకుంది సావిత్రి. అక్కడ వారు ఆమెకు మార్గనిర్దేశం చేశారు. అక్కడి నుండి మానవ జీవితాన్ని ప్రభావితం చేస్తున్న మూడు అంతరాత్మ శక్తులను, ట్రిపుల్ సోల్ ఫోర్సెస్ను కలిసింది. వీళ్ళు the mother of love, compassion and sorrow, ప్రేమ కరుణల శోకమాత, and the mother of might Shaktimata, the mother of wisdom and light కాంతి జ్ఞానముల మాత. వాళ్ళు ముగ్గురు తమ శక్తిని, తాము ఎదుర్కొనే సమస్యలను సావిత్రితో చెప్పుకున్నారు. ప్రతి అంతరాత్మ శక్తికి వారి కార్యాలకు అడ్డుపడే అహంకారాలు ఉన్నాయి. ఈ మూడు శక్తులను, వీటి అహంకారాలను శ్రీ అరవిందులు ప్రత్యక్షంగా మనకు సావిత్రిలో సత్వరజతమో గుణాలుగా చెప్పరు. కానీ ఈ మూడు శక్తులు వాటి అహంకారాలు సత్వరజతమో గుణాలుగా కనిపిస్తాయి. The triple soul forces canto చదువుతున్నప్పుడు మనకు ఇదే అనుభూతి కలుగుతుంది. అయితే పురుష స్వరంతో ప్రతిధ్వనించే మూడు అహంకారాలకు సావిత్రి బదులు పలకదు. ఈ మూడు అంతరాత్మ శక్తులకు తాను భగవంతుణ్ణి కలిసి వస్తానని, ఆయన శక్తిని బలాన్ని వారికి ఇస్తానని వాగ్దానం చేసి ఇంకా లోతులకు పయనించింది సావిత్రి. దివ్యశక్తిని, దివ్యకాంతిని, దివ్య సత్యాన్ని భూమి మీదకు తీసుకురావటానికి సావిత్రి అన్వేషణ ఇంకా కొనసాగింది. ఒక సొరంగ మార్గం గుండా బయటకు వచ్చిన సావిత్రి తన అంతరాత్మను కలిసింది. A being no bigger than the thumb of man into a hidden region of the heart, to face the pang and to forget the bliss, to share the suffering and endure earth's wounds, and labor mid the labor of the stars. This in us laughs and weeps, suffers and Suffers the stroke, excels in victory, struggles for the crown, identified with the mind and body and life. It takes on itself their anguish and defeat, bleeds with fates, whips and hangs upon the cross, yet is the unwounded and immortal self supporting the actor in the human scene. మనిషి బొటనవ్రేలు కన్నా పెద్దది కాని ఒక జీవి హృదయ రహస్య తలంలో ఉంది. బాధను ఎదుర్కోవటానికి, ఆనందాన్ని మరిచిపోవటానికి, దుఃఖాన్ని పంచుకోవటానికి, భూగాయాలను భరించటానికి నక్షత్రాలు చేసే శ్రమ మధ్యన తాను శ్రమిస్తూనే ఉంటుంది. ఇది మనలో నవ్వుతుంది, ఏడుస్తుంది, ఘాతాన్ని ఎదుర్కొంటుంది, విజయంతో ఆహ్లాదాన్ని పొందుతుంది, మకుటధారణకు ఘర్షణ పడుతుంది, మనఃప్రాణ శరీరాలతో తాదాత్మ్యం చెంది వాటి వేదనను, ఓటమిని తన మీద వేసుకుంటుంది. విధి కొరడా దెబ్బలకు రక్తం చిందిస్తూ శిలువ మీద వ్రేలాడుతుంది. అయినా ఇది గాయపడకుండా మానవ ప్రకరణంలో నటుడికి మద్దతునిస్తూ శాశ్వతంగా నిలబడే వ్యక్తిగత ఆత్మ. సావిత్రిలోని చక్ర కేంద్రాలన్నీ కూడా సంతోషంతో వికసించుకున్నాయి. ఆమెలో కుండలిని శక్తి పైకి లేచి కేంద్రాలన్నింటినీ స్పర్శిస్తూ పైకి పయనించింది. క్రింద ఉన్న మూలాధార చక్రము, స్వాధిష్టాన చక్రము, నాభిస్థానంలోని మణిపూరకము, కంఠస్థానంలోని విశుద్ధి, కనుబొమల మధ్యనున్న ఆజ్ఞాచక్ర కేంద్రాలను స్పర్శించుకుంటూ సహస్రారం గుండా ఈ శక్తి అతీతం అతీతంలోకి కలిసింది. ఆ శక్తి తిరిగి అతిమానస తేజంతో తిరిగి ఆమెలోకి ప్రవేశించింది. ఇలా అతీతంలోని అతిమానస ఉన్నతాలకు, క్రింద ఉన్న అచైతన్య అగాధాలకు ఒక బంధం ఏర్పడింది. ఈ శక్తి తేజము ఆమెలోకి ప్రవేశించగానే సావిత్రిలో మహనీయ దివ్య పరివర్తన కలిగింది. సావిత్రి సాధించిన ఈ పరిపూర్ణత ప్రపంచాన్ని రక్షించగలదు. కానీ దీని వలన భూమి మొత్తం రూపాంతరం చెందదు. A camp of God is pitched in human time. మానవ కాలంలో భగవంతుని శిబిరం స్థిరపడింది. కాబట్టి సావిత్రి ఇంకా లోతుకు పయనిస్తూ నిర్వాణ స్థితికి చేరింది. ఇక్కడ సావిత్రికి రెండు ఆప్షన్స్ ఉన్నాయి. మొదటిది, ఆమె శోభిత అస్తిత్వము ఆమె సాధించిన ఈ నిశ్శబ్దం నుంచి, శూన్యం నుంచి సర్వోన్నతుని శక్తిలా తిరిగి వచ్చి సమగ్రుని శాశ్వత సత్యాన్ని ఇక్కడ భూమి మీద ధృవీకరించగలదు. రెండవది, భగవంతుని నిశ్శబ్దంలో ఆయన శాశ్వతత్వంలో ఆమె అస్తిత్వము విశ్రమించగలదు, అంటే శూన్యంలో లయం కాగలదు. రెండవది సాంప్రదాయ నిర్వాణం. సావిత్రి మొదటిది ఎంపిక చేసుకుంది. ఇప్పుడు సావిత్రి తాను పొందిన ఆ పరిపూర్ణతను క్రింద భూమిపైన అభివ్యక్తం చేయగలదు. కానీ ఇది కూడా చరమ సోపానం కాదని తెలుసుకుంది. ఒక రూపరహిత విముక్తికి చేరుకుంది. ఆమె ఆత్మ ప్రపంచాన్ని జీవిస్తున్న భగవంతునిగా చూసింది. సావిత్రి అంతరాత్మ అతిమానస చైతన్యానికి చెందిన అనుభవాన్ని స్వాధీనం చేసుకుంది.
The world was her spirit's wide circumference. The thoughts of others were her intimates, their feelings close to her universal heart, their bodies her many bodies kin to her. She was no more herself but all the world. Eternity looked out from her on time. ప్రపంచం సావిత్రి ఆత్మ విశాల పరిధిగా మారింది. ఇతరుల ఆలోచనలు ఆమెకు సుపరిచితాలు, వారి అనుభవాలు ఆమె విశ్వహృదయ సన్నిహితాలు, వారి శరీరాలు ఆమె అనేక అనుబంధ శరీరాలుగా తానంటూ ప్రత్యేకంగా లేని సావిత్రి తానే సమస్త ప్రపంచమయ్యింది. Eternity looked out from her on time. శాశ్వతత్వము సావిత్రి నుండి కాలం వైపుగా చూసింది. ఇక్కడితో seventh book the book of yoga complete అవుతుంది. ఇంకా ఎనిమిదవ గ్రంథము the book of death. ఎంత సాధించినా సావిత్రి బయటకు చాలా మామూలు మనిషిలాగా పనులు నిర్వర్తిస్తూ ఉంది. అది సత్యవంతుడు మరణించవలసిన రోజు. సావిత్రి సత్యవంతుని తల్లి వద్ద అనుమతి తీసుకుని అతనితో పాటుగా అడవిలోకి వెళ్ళింది. మొదటిసారి సావిత్రి తన వెంబడి వచ్చిందని సత్యవంతుడు చాలా సంతోషంగా ఉన్నాడు. ఆమెకు తాను ఎక్కడెక్కడ తిరిగాడో ఏం చేశాడో చెప్తూ ఆనందంగా నడుస్తూ ఉన్నాడు. అలా మాట్లాడుతూ ఒకచోట ఆగి తన గొడ్డలితో ఒక చెట్టును నరకబోతాడు. సావిత్రి మనసులో అనుకుంది, ఇప్పుడే ఈ క్షణంలోనే సత్యవంతుని మాటలు ఆగిపోతాయి అని. హఠాత్తుగా అతని నరనరాల్లో అంతులేని బాధ కలిగి గొడ్డలి విసిరికొట్టాడు. సావిత్రితో అన్నాడు, సావిత్రి, గొడ్డలి నా తలను గుండెలను చీల్చినంత బాధగా ఉంది. బహుశా నేను నరికేప్పుడు ఆ చెట్టు కూడా అలాగే ఉంటుందేమో. ఒక్కసారి నీ ఒళ్ళో పడుకొని నీ అమృత స్పర్శతో మృత్యువు మాయమవుతుందేమో అన్నాడు. ఆమె సత్యవంతుని తన ఒళ్ళో పడుకోబెట్టుకుని తన పెదవులతో స్పర్శించింది. మృత్యువు ఒక రూపం ధరించి తనకు దగ్గరలో ఉంది అని గ్రహించింది. సత్యవంతుడు ఆమె కౌగిలి నుండి జారి క్రింద పడిపోయాడు. ఇక్కడితో ఎనిమిదవ గ్రంథం the book of death complete అవుతుంది.